జై గణేష, జై పైడిమాంబ. ఇప్పుడు మా అక్కయ్య నేను చాలా ఇంపార్టెంట్ ఫిలిం చేసాము, షార్ట్ ఫిలిం. మొత్తం చూడండి, చిరాకు పడకుండా స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఆ డైలాగ్స్ అన్ని జాగ్రత్త వినండి.
ఇదేంటంటే తల్లిదండ్రులు లేని అమ్మాయి ఎవరో అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ పిల్లాడు చివరికి ఏం చేశాడనేది, అంటే మన సమాజంలో ఒక పార్ట్ ఇది కూడా.
ముఖ్యంగా ఎందుకు నేను ముందుగా ఈ విషయం చెప్తున్నానంటే, ఎవరిని ఉద్దేశించి చేయకపోయినా చెడ్డ వాళ్ళ గురించి కూడా మనం చేయాలి, ఎప్పుడు మంచిగా చెప్పుకోకూడదు. కాబట్టి చెడ్డ వాళ్ళ గురించి అవగాహన కోసం ముఖ్యంగా అమ్మాయిలకి ఇది, అబ్బాయిలు కూడా చూసి మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళకి వైఫ్లకి అవగాహన కల్పించండి. మూవీలోకి వెళ్దామా? మూవీలో కొంచెం టఫ్గా డైలాగ్స్ అవి పెట్టాము, ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రశాంతంగా చూడండి. Bye bye.
Okay, bye. ఏమైంది? క్యా హువా? ఆ జానా చాహియే ముజే. ఈ పిల్లతో చాలా ఇబ్బంది అయిపోతుంది, త్వరగా రావట్లేదు. ఏంటి? క్యా చాహియే?
వాష్రూమ్కి వెళ్ళాలి.
యహ వాష్రూమ్ గట్రా ఉండవు.
ఉన్నాయి, నిన్న మొన్న ఉన్నాయి, ఉదయం నేనే కడిగాను, ఇప్పుడు ఉండకపోవడం ఏంటి? ఇప్పుడు
అయితే అరేంజ్ చేస్తాను ఉండు.
ఏంటిది?
ఇస్కో కహతే హే మ్యాట్, యూజ్ this, వాడుకోవచ్చు.
ఏంటిదంతా నాతోని?
పోసే
ఈ చిన్నపిల్లనా
చూడమ్మా, అలవాటు చేసుకో, ఆదత్ హోనీ చాహియే.
అసలు ఏంటిది?
This is కట్టేయడం అంటారు, తర్వాత పంపించేయడం అంటారు.
ये क्या है? छोड़ दो मुझे, వాష్రూమ్ जाना है, छोड़ दो.
నీకు అంత అర్జెంట్ అయితే పోసేయవచ్చు,
ఏంటి
పనివాళ్ళు వచ్చి క్లీన్ చేసుకుంటారు. నాకు అలవాటే ఇలాంటి కార్యక్రమాలు.
అదేలా
అంతే.
చిన్నపిల్లనా? నాకు తెలియదు ఇలా చేస్తారు మీరని.
వాష్రూమ్కి పంపించి అంటే నీకు కట్లు విప్పాలి, కట్లు విప్పి వాష్రూమ్
నేను ఇంకా ఎత్తుకెళ్తే ఇలా ఉంటుంది అనుకోలేదు ఎప్పుడు. నువ్వు
మరి ఎలాగుంటుంది అనుకున్నా? భోజనం పెట్టి పప్పు పెట్టి బొజ్జ పెడతారు అనుకున్నావా?
లేదు, అన్నీ వదులుతారు, చివర్లో చంపేస్తారు, అన్నీ తెలిసాయని అదే సినిమాల్లో చూపించారు.
చూడు, ఇంకా నేను అయితే సినిమాల్లో చూపిస్తారు అనుకున్నావేట, వాళ్ళే పెద్ద స్టంట్ మ్యాన్స్.
చాలా అర్జెంట్ వదులు.
చూడమ్మా, నేను ఇంకా మంచిదాన్ని మ్యాట్సే ప్రొవైడ్ చేస్తున్నాను, ఇంకొకరు అయితే ప్లాస్టర్స్ వేసేస్తారు ఆటోమేటిక్గా.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
ప్లాస్టర్స్ వేసేస్తారు, వచ్చిన వారు కొనుక్కున్న వారు డబ్బులు ఇస్తారు, తర్వాత వారు తీసుకువెళ్ళి ఏదో చేసుకుంటారు.
అదేం జరగదు మన దగ్గర, నాకు తెలీదు.
నీకు చెప్పారు, నీకు చెప్పారు మన దగ్గర జరగదని.
లేదు.
నీకు చెప్పింది పోనీ తప్పించుకోగలిగిన పిల్ల ఎవరైనా వచ్చి చెప్పిందా నీకు?
లేదు.
మరి ఎలా చెప్తావు?
అలా చూడలే నేను ఎప్పుడూను, ఎక్కడ వినలేదు.
చూడు, I am a woman.
Plaster వేయడం ఏంటి?
అమ్మాయి ఒక ఆడపిల్లని కాబట్టి ఒకప్పుడు నేను మ్యాట్ ఇచ్చాను. మగపిల్లలు అయితే చెప్పాను కదా ప్లాస్టర్స్.
అదంత చెత్త, మన ఇలా ఈ కల్చర్ కాదు.
చెత్తే. చూడమ్మా, ఎత్తుకు వెళ్ళిపోవడం అన్నది ఒక చెత్తే.
ఇప్పుడు ఈ సాంప్రదాయం ఏం లేదు. ఇప్పుడు ఈ చెత్త
సాంప్రదాయం ఏమున్నదమ్మా నీకు తెలియదా?
వదులు.
ఏ దేశంతో సంబంధం లేదు. ఒక అమ్మాయి దొరికితే
ఎప్పటి నుంచి ఇలా జరుగుతుంది? అందరికి ఇలా జరుగుతాయా తెలియక ఇరుక్కుంటే?
తెలియక ఇరుక్కున్న ప్రతి అమ్మాయికి జరిగేది ఇదే.
నీకెలా తెలుసు? నువ్వు
ఎంతమందిని చూడలేదు. పనికి వెళ్తానని చెప్పి రాత్రి 9 వరకు పని చేసేసుకొని అవతల పనిచ్చినోడికి రాయల్టీ చూపిస్తారు.
అమ్మా
అంటే రాయల్టీ కాదు, ఏదో అట్లే చూపిస్తారు.
అమ్మా నేను
ఇంటికి తిరిగి వెళ్ళడం ఎలాగా అని ఆలోచించరు. ఏ ఆటో దొరికినా, ఏ బస్సు దొరికినా, కనీసం ఎవరు దొరికినా అన్నా లిఫ్ట్ ఇస్తారా అంటే వాళ్ళు ఇస్తారు, ఇలా నా దగ్గర తెస్తారు.
విప్పు విప్పు.
పని చేసేది ఆడపిల్లలు మూడు నాలుగు ముచ్చటే. ఇలాగైతే ఇంకా బోల్ సంపాదించవచ్చు.
అందుకని చీర కట్టుకోమన్నావు. విప్పు
చీర కట్టించిందే ప్రొవైడ్ ఫ్రీగా ఉంటుందని నాకు.
అమ్మ విప్పు.
నీకు అంత అర్జెంట్ అయితే పోసుకో, లేకపోతే నోరు మూసుకొని మూసుకో నోరు.
భగవంతుడా, ఏ ఆడపిల్లకి ఇలా రాకూడదు తండ్రి, కష్టం. ఇప్పండి, మానేయండి ఇలాంటివి. నేను ఎక్కడ పారిపోతానా? మంచి పని అయితే ఎవరు పారిపోకుండా పని చేస్తారు. ఏంటి చెత్త పని చేయమంటే ఎవరైనా పారిపోతారు. మళ్ళీ ఆ అమ్మాయిని కట్టేసి ఇలా విప్పకుండా పొయ్యి పొయ్యి అని చెత్త మాట్లాడి ఏంటిదంతా?
చూడు, వన్స్ ఒక అమ్మాయి కనుక దొరికినట్లయితే, అది కూడా మంచి ఏజ్లో దొరికినట్టయితే నీలాగే ఉంటారు. ఇంకా ఇంకా గలీజ్గా కూడా
ఏముంది అమ్మాయిల్లో? అందరిలాగే రక్త మాంసాలే కదా, ఏముంది ఆడపిల్లలకి ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు?
విను, చోప్ విను, ఇంకా గలీజ్గా కూడా కట్టేసి ఉంచుతారు.
అదంతా నాకు తెలీదు. నువ్వు నన్ను ఇప్పుతావా లేదా? నేను అలాంటిదని కాదు.
నా దగ్గర రెండే ఆప్షన్స్ విప్పడానికి. ఒకటి వాళ్ళు రావాలి, రెండు నువ్వు చచ్చిపోవాలి. రెండిట్లో ఏదో ఒకటి జరిగిపోవాలి.
చంపే.
నేను చంప, నీ అంత నువ్వే సావాలి.
నేను అలా చచ్చిపోతాను, నా కాలు ఇరిగిపోతే, చేతులు ఇరిగిపోతే.
పవిత్రంగా నేను పుణ్యకార్యంలో చేస్తున్నాను, నా చేత్తోని పాపం చేయలేను. ఒక అమ్మాయిని చంపే పాపం నాకు వద్దమ్మా తల్లి.
వద్దు నాకు విప్పేయండి. నాకు ఏంటి ఇదంతానే, సాయంత్రం అయిపోతుంది.
ఎక్కువ గోల్ చేసావంటే చీర ఇప్పేస్తాను. షూటింగ్ చాలా బాగుంటుంది నాకు, నోరు మూసుకుని ఉండకపోతే.
ఎగస్ట్రాలు చేస్తుంది. ఏకంత ఉంది, నా వయసు అంత లేదు కానీ ఇది నాకు చెప్తుంది. అది అది అది
చేతులు ఉన్నట్టు కూడా తెలియట్లేదు ఇప్పుడు.
this is called practice. ముందు ముందుకు నీకు కావాల్సిన ప్రాక్టీస్ నేను ఇస్తున్నాను.
బలవంతంగా అమ్మాయిల్ని లొంగ తీసుకోవడం కాదు, ఆడపిల్లల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని వాళ్ళు గొప్ప స్థాయికి వచ్చేటట్టు చేయాలి. భర్తలన్నాక ఇలా అమ్మడం ఏంటి?
గొప్ప స్థాయికి వచ్చావు కదా, దుబాయ్లు, లండన్లు, ప్యారిస్లు, ఏటి కావాలంటే హర్ జగ తు జా సక్తి హో.
అవన్నీ నాకేం అక్కర్లేదు, నాకేం వద్దు ఇలాంటివి. నేను పని చేసుకుని నేను బ్రతుకుతాను, నాకు వద్దు. నా కాళ్ళు, నాకు బాబు కూడా ఉన్నాడు. మా అక్కలు బాబుని పెంచుకుంటున్నాను.
అయ్యో నీకు ఏ అవునా, నీ బాబు అనుకున్నానమ్మా.
మా అక్క పోయారు, మా అమ్మ అందరూ కరోనాతో.
నీ బాబు అయితే నాకు డబ్బులు తగ్గిపోదునమ్మా తల్లి.
వదులు, వాడిని అప్పచెప్పి వచ్చాను. మా ఆయనకి ఏం చేశాడో అయితే.
వాడిని ఎక్కడో అదరు అమ్మేస్తలే, ఏ కళ్ళు దానం చేసేస్తాడు, భయపడకు. జోర్ జోర్ సే ఆ రహీ హే, జోర్ జోర్ సే. క్యా హువా బేటీ, నీంద్ ఆ రహీ హే తుజే? అరే బేటీ క్యా హువా రే? ఏయ్ నాటకాలు ఆడకు, నీకు ఏదైనా అయిందని నా డబ్బులు పోతాయి. ఏంటి మాట్లాడలేదు గుంట? ఏయ్ చచ్చావా, తల తిరిగి పడిపోయావా? లెగ్గు చేరిపేస్తే అది లేస్తుంది. నీకు నిజంగా ఏమైనా అయ్యావే? పానీ చాహియే ముజే. ఏ పిల్ల? ఓహో వాష్రూమ్ పంపలే కదా, కళ్ళు తిరిగినట్టున్నాయి. అందుకే చెప్పాను పోసే పోసే అని. నేను పంపలేనే. డాక్టర్ని పిలిస్తే వాళ్ళే పైప్స్ ఏదైనా పెడతారు. చచ్చిపోలే కదా. ఊపిరి బాగానే ఆడుతుంది. కడుపులో తంతే వచ్చేస్తుందేమో.
ఏ పనిచేసిందే, నువ్వే మొదటి పిల్లవి ఇలా కళ్ళు తిరిగి పడిపోవడంలోని. బాగానే బతికే ఉన్నావు బాబోయ్.
అమ్మో ఇంకా ఇప్పలేదా నన్ను?
मैं तुझे नहीं छोड़ सकती हूँ,
చేయిపోతుంది, వాష్రూమ్కి వెళ్ళాలి,
मैं तुझे नहीं छोड़ सकती हूँ, तेरे लिए मैंने बहुत,
కాళ్ళు విడిపోతున్నాయి. నార్మల్ ఇంకా మాట్లాడద్దు, ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి.
मैंने तेरे लिए 3 लाख दे दिया तेरे पति को।
రక్షించండి, ఎవరైనా రక్షించండి, రక్షించండి.
ఎవరు రారు, నీకు తెలుసా? చుట్టుపక్కల విన్నా రారు, ఎందుకంటే వాళ్ళకి రిస్క్ కదా, మనకెందుకులే అనే సమాజం మంది.
అమ్మా చేతులిప్పు. సమాజం మంచి చెడు కన్నా చెడు పెరిగిపోతుంది, అది నాకు తెలుసు. కానీ ఇంత అవుతుందని తెలియదు, నాదే తప్పు, ఎప్పుడు ఇలాంటివి తెలుసుకోలేదు.
ఎందుకు ఇప్పుడు నువ్వెంత అరిసినా ఎవరైనా వచ్చారనుకో, నేను చెప్పేస్తాను నువ్వు నా కోడలు అని. కోడళ్ళు కట్టుకుంటారు కదా, అత్తలు కోపాలు వస్తే తగలెట్టేస్తారు కాబట్టి వారు జోక్యం చేసుకోరు.
అవన్నీ క్రైమ్ మైండ్స్, మనసు మంచిది కాదు. సబ్ నహీ హోనా చాహియే. అవంతా చెత్త వాళ్ళు, నువ్వు అలా చెయ్యవు కదా.
సమాజ్
నాకు నాకు ఇప్పటికే
నేను నీ అమ్మనా నీకు చేయకపోవడానికి? నువ్వెవరితో నాకేటి?
వదలు. రక్షించండి, రక్షించండి, వాష్రూమ్కి వెళ్ళాలి ఇప్పుడు.
చూడమ్మా, నీ వల్ల నాకు దగ్గు వచ్చేస్తుంది, కాముగుండు. వాష్రూమ్కి చెప్పాను కదా, యూజ్ that mat. So నోరు మూసుకొని కూర్చో. అలాగా ఏముంది, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే నువ్వు పోతావు, నేను పోతాను.
కళ్ళు తిరుగుతున్నాయి మళ్ళీని.
తిరుగు, నీ పర్వాలేదు, తెంచుకో. చీర గట్ర తీసిమంటావా? గాలి బాగా వేస్తుంది, కళ్ళు తిరగదు.
వద్దు వద్దు, నాకు అవేం వద్దు, నాకు ఇప్పటికే బాగాలేదు ఒంట్లో.
అయినా వచ్చిన వాళ్ళు ఎలాగో నీకు డ్రెస్ చేంజ్ చేసే తీసుకెళ్తారు.
వద్దండి, నాకు ఏం తెలీదు, వద్దులండి, విడిచిపెట్టండి. మీరు నా తల్లి లాంటి వారు.
అయ్యో, నాకు నా పిల్లలే లేరమ్మా, నేను ఇంకో పక్క వాళ్ళ తల్లి లాంటి దాన్ని అవను.
రావట్లేదేంటి ఇంత గట్టిగా కట్టేశారేంటి అమ్మా? ఏమి
కానీ బాగానే ఉన్నావు. 21 సంవత్సరాలకి స్ట్రక్చర్ అది బాగానే ఇంప్రూవ్ అయ్యింది నీకు.
వదలు, కడుపు నొప్పి వస్తుంది, వదలు
నిజంగా చెప్పాలమ్మా, నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఒంట్లో బాగాలేనప్పుడు ఇంకా బాగున్నావు.
వదలు.
I like your face and structure.
ఏంట చెప్తావు మాటలు?
అయ్యో మామూలుగా బాగాలేనప్పుడు ఇంకా అందం కనబడుతున్నావు.
మా అన్నయ్యకి చెప్తాను, మా అన్నయ్య వస్తాడు ఉండు, నాకు మోసం చేశాడు.
ఎవరు మీ ఆయన ఇంకా ఇక్కడ ఇంకొక పోరిని ఎత్తుక్కోవడానికి వెళ్ళి ఉంటాడు.
కంట్లో నీళ్ళు కూడా ఎండిపోయి వదులు. ఇప్పుడు ఎంతసేపు అయింది పోని చెప్పు నన్ను ఇలా ఉంచి.
ఒక 45 నిమిషాలు ఒక గంట అవుతుంది.
ఈ చెయ్యని ఇప్పుడు నొప్పి వస్తుంది,
నీకు తెలిసే ఎందుకు కడతారో?
తెలీదు.
ఎంత కడితే అంత వీక్ అవుతారు బాడీ. కాబట్టి తీసుకువెళ్ళిన వాళ్ళకి సులభంగా ఉంటుంది.
ఇవన్నీ నేను విడుదల అయ్యాక చెప్తాను నీ సంగతి, బయట అందరితో చెప్తాను, ఇలాంటి వాళ్ళందరికీ చెప్తాను.
పైలోకాల్లో ఉన్న భగవంతుడికి వెళ్ళి చెప్పుకోవడం తప్ప కింద లోకంలో ఉన్న ఏ ఎవరికి నువ్వు చెప్పలేవు.
నన్ను ఇలా కట్టేశారని, నా నోట్లో గుడ్డలు కుక్కారని అన్నీ చెప్తాను నేను. సాయంత్రం అవ్వని ఎవరో ఒకరు వస్తారు నా కోసం.
ఎవరో ఒకరు అదే పార్టీ వాళ్ళు తప్ప నీకు అవసరం ఎవరు రారు. ఎందుకో తెలుసు కదా, నీకు చెప్పాను కదా, పైలోకాల్లో ఉన్న వాళ్ళు నీకు సాయం చేయాలంటే నువ్వు పోయాక చేస్తారు.
అమ్మా
అయినా నీ వల్ల నేను ఎక్కువ వాగుతున్నాను.
రక్షించండి, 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 రక్షించండి.
రక్షించండి, కమాన్. ఇంకా గట్టిగారు ఇంకా
ఒరే వెధవల్లారా పట్టించుకోండ్రా చుట్టుపక్కల. ఎంత పదో అంతస్తైనా ఎదురుగా ఉన్నారు కదా, 10 ఇల్లులు ఉన్నాయి, పెద్ద బిల్డింగ్ కదా ఇది.
నీకు నిజం చెప్పిరా?
ఒరే వెధవల్లారా రండ్రా, రండి.
హలో, నీకు చెప్పాలా? తలుపు తీసి నిన్ను చూపించినా ఎవరు పట్టించుకోరు.
ఎందుకలా పట్టించుకోరు? వాళ్ళ అక్క చెల్లెళ్ళు అయితే అడిగిన వాళ్ళు ఉన్నారు, నేనైతే విడుదల చేస్తాను.
నువ్వు చేస్తావు కాబట్టి నువ్వు ఇరుక్కున్నావు, అడిగిన వారే ఇరుక్కుంటారు, తెలుసు కదా.
అమ్మా రక్షించండి. ఒరే ఎదురింటి వాళ్ళారా రండి. వినబడి వెళ్ళిపోతున్నట్టున్నారు, ఇందాక నుంచి పిలుస్తున్నాను. రక్షించండి, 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 రక్షించండి. పిచ్చెక్కిపోతుంది, రక్షించండి, రక్షించండి, రక్షించండి రా బాబు. తలుపు కొట్టడం కాదు, రక్షించండి రా,
आप कौन है जी?
రక్షించండి అన్నయ్య, రక్షించండి. ఇక్కడ చూడండి.
अयो वो मेरी बहू है, उसका थोड़ा समस्या आ रही है, इसीलिए मैंने बांध लिया है।
లేదు నై वो नहीं नहीं, कोई समस्या नहीं मेरे दिमाग में
ज़्यादा मत सोचिए। देखिए उसके गले में भी मंगलसूत्र है ना। आप चाहे तो आपकी बहू को भी ऐसा कर सकते हो।
नहीं। వదిలించండి రా బాబు, అదేవేవో చెప్తుంది నమ్మకండ్రా, నాకు ఎందుకని వెళ్ళిపోతున్నారా?
देखिए देखिए, ये बिल्कुल मेरी जैसी ही रहती है।
లేదు ఏంటి వెళ్ళిపోయాడు.
देखिए ये बेटी क्यों रो रही हो?
इसका तबीयत थोड़ा खराब है, इसीलिए मेरे गांव के पंडित जी ने बोला था ऐसे करने के लिए।
ఏం పండింది నై,
ऐसे करेंगी तो मुझे जल्दी पोता पोती हो जाएगी, इसलिए जी।
కావాలని వెళ్ళిపోతున్నాడు వాడు, తెలుసుండి నటిస్తున్నాడు, అబద్ధాలు ఆడుతున్నాడు. నాకు ఎందుకని వదిలేస్తున్నాడు, నాకు అర్థమైంది ఏదో జరగబోతుంది నాతోని.
अच्छा ठीक है जी, जाइए। खुश खबर बहुत जल्द बताने वाले हैं।
వదలకండి. వాడు వెళ్ళిన ఇంకొకడు వస్తాడు, ఉండు. మంచి వాళ్ళు ఒక్కలేని వస్తారు 10 మందిలో.
చూసావు కదా, నేను ఎలాగున్నానో చూశాడు, నువ్వు ఎలాగున్నావో చూశారు, అయినా సరే పట్టించుకో. This is the our culture and our nation, our what is this nonsense.
వాడు నీ మనిషే, వాడు నీ మనిషే, నీ మనిషి కాబట్టి వెళ్ళాడు. ఎవరొకరు నా కోసం వస్తారు.
वो मेरा मनीषी है, उस गले में भी मेरा मनीषी है, इस गले में भी मेरा मनीषी है, तो क्या कर सकती हो तू?
వాష్రూమ్కి వెళ్ళాలి.
एक कीड़े मकोड़े भी यहाँ है, इसको मारेंगी तो मर जाएगी। నా ఇంట్లో పురుగు కూడా ఉండకూడదు నా దగ్గర.
పిచ్చిదయా ఏంటి అనవసరంగా వచ్చాను సైకో.
డిస్టర్బెన్స్. ఛే,
ఎవరైతే ఏంటి మంచో లేదు కాదు, అనవసరంగా వచ్చాను. అమ్మ అందుకే చెప్పేది ఉన్నంత వరకు నమ్మున్నంత వరకే పెంకుతనం చెయ్యొద్దని చెప్ప పెట్టుకుని పార్టీలకు వెళ్ళినా ఏమవ్వలేదే. బయటికి మంచిలాగా తోలు కప్పుకుంది, మేక తోలు కప్పుకున్న పులివా నువ్వు?
లైటింగ్ కోసం ఫోకస్ डाल रही हूँ, चुप रहो. తేరా నీకు తెలియదు కదా, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చే మనుషులకి లైవ్లో నీ వీడియో చూపించకపోతే నన్ను నమ్మరు.
ఏం జరుగుతుంది కాలం? అసలు టెక్నాలజీ దేనికి వాడుతున్నారు?
This is the new technology, our 5G. कहाँ भी जाओ जहाँ भी रहो, तुम्हारे बारे में भी सब बताने वाले.
మంచి కూడా జరుగుతుంది, చెడు కూడా జరుగుతుంది. చెడు వద్దు, మంచి చేద్దాం.
మంచి జరుగుతున్నప్పుడు
నన్ను ఇప్పటికైనా నీ సంగతి ఎవరికి చెప్పను, మంచిగా బ్రతుకు.
నా వయసు ఎంత అనుకుంటున్నాను నేను మంచిగా బ్రతికడానికి?
ఇప్పు రక్షించండి, రక్షించండి రా బాబు, రక్షించండి, రక్షించండి, ఎవరైనా కాపాడండి, రక్షించండి రా బాబు. అయ్యో,
ముझे लग रहा है तेरे सारे को निकलनी चाहिए.
ఆడపిల్లల్ని ఇలా ఇబ్బంది పెడుతుంటే మరి రక్షించకపోతే ఎవరు రక్షిస్తారు? కొందరు చూసి వెళ్ళిపోతున్నారు, కొందరు విని వెళ్ళిపోతున్నారు, కొందరు తెలియక వెళ్ళిపోతున్నారు. ఎలా
ఇదిగో నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నాకు ఆ శారీ ఉంచబుద్ధి ఎట్లే. తర్వాత నెక్స్ట్
ఏంటి పిచ్చి సారి ఉంచముందు అంటే నేనే అనుభవించావు నన్ను.
ఇక మీదటి నుంచి నువ్వు నా దగ్గరే ఉంటావు.
నేనేమి ఉండను, నేను అలా అస్సలు ఉండను, నా చెయ్యి ఇరిగిపోతుంది బాబోయ్, అనవసరంగా చేరని తెలియక. అమ్మో 10,000 ఇస్తానంటే వద్దని సరే నువ్వు 30,000 అంటే కక్కుర్తి పడిపోయాను జీతం నాకు వద్దు, ఏం వద్దండి, వద్దు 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 వదలు పిచ్చిదానా.
నీ పైన విప్పేసేదా విప్పేసేదా, देखो तेरा साड़ी को पल्लू.
అమ్మ సరే చెయ్యి, ఇప్పుడు నేను వెళ్ళిపోతాను బాబు, మీ జానా చాతి చూడదాం ముజే, కళ్ళు తిరుగుతున్నాయి. నేను ధైర్యవంతురాలిని, నేను ధైర్యంగా ఉంటాను,
Every second is very important in your life. చూడమ్మా,
ఎవరొకరు వస్తారు. ఝాన్సీ నా పేరు.
చూప్, ఫోన్ వస్తుంది ఆగు. हाँ जी तैयार है ना? आप लाइव भी देख रहे हो, कब आने वाले हो? రాదమ్మా, కష్టపడకు, పళ్ళు ఊడిపోతాయి.
అమ్మ చెయ్యి బాగాలేదు,
చెయ్యి బాగాలేదు, కాలు బాగాలేదు, నీకు అన్నీ బాగాలేవు. ఒకసారి టెస్ట్ చెయ్యాలి నిన్ను,
చీర సరి చేయండి.
ఒకసారి టెస్ట్ చెయ్యాలి నిన్ను పంపించే ముందు.
అమ్మ అమ్మ ఆశ్రమంకి వెళ్ళాలన్నాను కదా.
బాగున్నావా? కొంచెం లాలీ లిప్స్టిక్ होना चाहिए. Wait a minute.
తక్కువ జీతం అంటే మానేసి ఎక్కువ జీతం అంటే వచ్చేసాను బాబు. అమ్మ ఎవరెవరు వస్తారంటుంది. అమ్మాయిలకి ఇలా ఉందని తెలియదు నాకు. అమ్మో చాలా చెత్తగా కట్టేసింది. నేనే కట్టించుకున్నాను వెర్రిగానా ఏదో అంటే.